నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు.
హల్లెలూయా. 34వ కీర్తన 19వ వచనం ఏం చెప్తుంది? నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అంటే ఎక్కువ. చాలామంది ఈ వాక్యం తెలియక ఏటంత చేసినా అది చేసుకుని దానికే వచ్చింది, ఇది చేసుకుని దేనికే, ఇది చాలా తప్పు. హల్లెలూయా. ఎవరికి శోధన కలుగుతుంది ఇప్పుడు చెప్పండి? ఎవరైతే నీతిగా న్యాయంగా నడుచుకుంటారో వాళ్ళ మీదే ఏదో ఒక మచ్చ లోకం వేస్తుంది. దానికి ఉన్న లక్షణం అది. చెప్పాను కదా, లోకం ఎటువంటిది? కలుషితమైనది, అన్నీ ఉంటాయి. కాబట్టి అనేక శోధనలు, మనం ఎంత నీతిగా ఉన్నా ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒక సమస్య, ఏదో ఒక నింద, ఏదో ఒక శోధన వస్తుంది. అయితే నీతిగా ఉన్న వారికి మాత్రమే అనేకమైనటువంటి ఏంటి వస్తాయి? ఆపదలు. అది కష్టం అవనే, మరి వ్యాపారంలో అవనే, ఉద్యోగంలో అవనే, ఇటువంటి మనం చేస్తున్నటువంటి వ్యవసాయంలో ఏదో ఒక పని అయినా దాంట్లో మనకి నష్టం కలగడము, ఆపదలు రావడం. హల్లెలూయా. ఆపద అంటే ఏంటంటే మనకి నష్టపోతే కదా ఆపద వచ్చినట్టుగా. ఏదో దేని విషయంలో మనము నష్టపోతేనే మనకి ఆపద వచ్చింది. ఈ ఆపదకి ఎవరు ఆదుకుంటారని మనము చూస్తాం. హల్లెలూయా. ఏదైతే నీతిమంతులకి అనేక ఆపదలు కలుగుతాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. గడత తీయాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం.
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుదము రండని చెప్పుకుని వారులారా.
చాలా అలా కాకండి. హల్లెలూయా. నేడైనను రేపైనను. నేడంటే ఏంటమ్మా? ఇప్పుడైనను రేపైనను ఆ తర్వాత అయినను ఏదో ఒక ఊరు వెళ్ళి ఎక్కడికో వెళ్ళి కష్టపడి కొన్ని రూపాయలు సంపాదించుకొని మన బతుకుని బాగా బతుకుని స్థిరపరచుకుందామని మనం అనుకుంటాం. కానీ చదవండి.
అక్కడికి వెళ్ళి ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుము రండి
అక్కడికి వెళ్ళి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందాం రండి అని చెప్పుకుని వారలారా, రేపు ఏది మీకు సంభవించునో మీకు తెలియదు.
చెప్పుకుని వారు రేపేమి సంభవించునో తెలియదు.
మనకు తెలుస్తుందా? ఇప్పుడు ఈ క్షణానికి ఎలా ఉన్నాం, మరో క్షణానికి ఎలా ఉంటామో మనకు తెలియదు. అయితే ఒక విషయం చెప్తాను. మరి నిన్న మధ్యాహ్నం 1 గంటప్పుడు వానిది ఒక ముగ్గురు కుర్రోళ్ళు బండి మీద వెళ్తుండగా మాదపాడ దాటిన తర్వాత చెరువు ఉంది కదా, చెరువు ఉంది కదా, ఈ స్కూల్ దాటిన తర్వాత అక్కడికి వెళ్ళి బస్సు గుద్దేసింది. ఇద్దరు బయట దూరిపోయినారు, ఒక అబ్బాయి పడిపోయిండు. ఆ అబ్బాయి మీ కాలు మీద బస్సు వెళ్ళిపోయింది.
సరే తోటకాడికి తీశాడు. ఆ అబ్బాయి సంవత్సరం తెలిసిన 13 సంవత్సరాలు, 13 సంవత్సరాలు. అయితే చిన్నప్పుడు బాగా కష్టపడ్డాడు. జాన్ చూపించాడు దీంట్లోనే. అయితే పొక్లేన్ దీంట్లో పనిచేస్తూ ఆ తల్లిదండ్రులకి కొంచెం సహకరించాడు. కానీ చాలా వయసు ఉంది, పెళ్ళి అనేది ఇల్లు అనేది, కానీ తన జీవితము మూసిపోయింది. కాళ్ళు లేని వాడు చేయగలరా? కానీ చూడండి ఎంత భయంకరమైన దినాల్లో మనం చాలా నీట్గా మంచిగా ఉండాలి. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. మన జీవితం మన చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. మనం ఎంతవరకు ఉండాలో, ఎలా ఉండాలో, ఎప్పుడు వెళ్ళిపోవాలో ఆయన చిత్తము. ఆయన రమ్మంటప్పుడు వెళ్ళాలి. లేదు తండ్రి నేను ఇక్కడ కొంచెం పని ఉంది చూసుకుని వస్తాను, అవుతుందా? అవుతుందేంటి? ఆయన ఏ రూపంగా పిలుస్తాడో ఆ రూపంగా వెళ్ళిపోవాలి. కాబట్టి మనం ఏంటంటే ఈ లోకంలో జీవించిన అన్నాలు కూడా నీతిని న్యాయమును మనం ఎప్పుడు విడిచిపెట్టకూడదు. నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకములు ఎలాగో చెప్తుందో, నీతిమంతులు ఆశించాలో ఆశించిందాలో వారికి దొరుకుతుంది. అయితే నీతిమంతులు ఎన్నిసార్లు పడిపోయినా 7 సార్లు లేస్తాడు. 7 సార్లు పడిపోయినా దేవుడు వారిని లేపుతాడు. హల్లెలూయా. ఎందుకంటే నీ నీతి నిన్ను కాపాడుతుంది, నీ నీతి నిన్ను కాపాడుతుంది. కనుక మనం నీతిని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. అందుకే దేవుడు అంటాడు, యేసు ప్రభువు అంటాడు ఒక మాట చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం చదువుకుందాం.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును
కాబట్టి మీరు ఆయన రాజ్యమును అమ్మా, కాబట్టి మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలా. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతకాలి.
నీతిని మొదట వెతుకుడి.
దేని వెతకాల? ఈ లోకంలో ఉన్న మనము దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. తర్వాత ఈ లోకంలో జీవించిన అన్నాలు కూడా నీతిని మనం అనుసరించాలి. నీతి న్యాయము మనల్ని విస్తరింపజేస్తాయి. మన నీతి మనల్ని రక్షిస్తుంది, మన నీతి మనల్ని కాపాడుతుంది. ఆ నీతిమంతులు దేవుడు ఎప్పుడు ఎన్నడూ విడిచిపెట్టడు. నీతిమంతులు 7 మార్లు పడిపోయినా తిరిగి లేస్తారు. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. మరి యాకోబు పత్రిక మళ్ళీ అక్కడికి వెళ్దాము. మొదటి అధ్యాయము 12వ వచనం చదవండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం, 12, 13.
శోధన సహించువాడు ధన్యుడు.
హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ వినాలా? శోధన సహించేవాడు ధన్యుడు.
అతడు శోధనకు నిలిచిన వాడై
అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును.
ప్రభువు తనను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటము పొందును.
హల్లెలూయా, దేవునికే స్తోత్రం. ఎవరైనా కష్టపడి అలసిపోయి కష్టపడి పని చేసిన వాళ్ళకి ఆ పని తాలూకు విలువ తెలుస్తుంది, వాళ్ళకి అనుభవం ఉంటుంది. ఇంతకుముందే ఈ పని నేను చేసిన దాని కష్టం ఏదో దానికి నాకు తెలుసని చెప్పగలుగుతావు. అవును కదా? నువ్వు దేవుళ్ళు ఉన్నప్పుడు కష్టాలు, నష్టాలు, శ్రమలు, నిందలు, బాధలు అన్నీ సహించి ఓర్చుకొని నువ్వు నిలబడినప్పుడే నీకు అనుభవం కలుగుతుంది. అట్టి అనుభవమే నీకు ఆత్మీయ జీవితాన్ని ఇస్తుంది. హల్లెలూయా. అనుభవం లేకపోతే ఆత్మీయ జీవితంలో మనము ఎదగలేము. అన్నీ తెలిసినోడే కుటుంబాన్ని, అది స్త్రీ అయినా పురుషులైనా కుటుంబాన్ని సక్రమంగా నడిపించగల శక్తి వాళ్ళకి ఉంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇంట్లో బాధ్యతలన్నీ వాళ్ళు పడతారు కాబట్టి ఆ కుటుంబ బాధ్యత వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకి ఎక్కువ అనుభవము ఉంది, కుటుంబాన్ని నడిపించగల జ్ఞానము అనుభవం ఉందని దాని అర్థము. అనుభవం లేకపోతే మనం ఎవరికేమీ చెప్పలేము, దేన్ని జయించలేము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కనుక ప్రియుల దేవుని నామమును బట్టి వందనాలు, స్తోత్రములు. మరొక మాటను చూసుకుందాము. దేవుడు మన పట్ల చూపినటువంటి గొప్ప ప్రేమ, ఆ ప్రేమ ఎప్పుడూ మనల్ని విడిచిపోదు. చూడండి, యిర్మీయా గ్రంథం 31 అధ్యాయము, యిర్మీయా గ్రంథము 31 అధ్యాయము 3వ వచనం.
చాలా కాలం క్రిందట
చాలా కాలం క్రిందట యెహోవా నాకు,
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను.
చాలా కాలం కిందట దేవుడు నాకు, యెహోవా నాకు ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. అమ్మ దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రత్యక్షమయ్యాడు దాని అర్థం ఏంటి?
కనిపించారు.
దేవుడు నాకు కనిపించడు, నన్ను ప్రేమించడు, నాతో మాట్లాడాడు. హల్లెలూయా. రాత్రి ఎస్తేరమ్మకు దేవుడు దర్శనంలో కనిపించి దేవుడు మాట్లాడాడు. అలాగే ప్రతి ఒక్కరితో దేవుడు కూడా మాట్లాడాలి. మాట్లాడాలంటే మనం ఆత్మీయ జీవితాన్ని మనము జీవించాలి, అనుభవం కలిగి ఉండాలి. శోధనలోని, బాధల్లోని, కష్టాల్లో, నష్టంలోని ఎదిరించగల శక్తిని మనకు దేవుడు ఇచ్చాడు కాబట్టి మనం ప్రార్థన పూర్వకంగా మనము విజయాన్ని సాధించుకోవాలి. హల్లెలూయా. పట్టుదల ఉంటే కానిది లేదు.
కానిదిలే.
దీన్ని నేను సాధిస్తాను అని నీకు పట్టుదల ఉంటే నువ్వు ఎలాగైనా సాధించగలవు, ఎలాగైనా జయించగలవు. హల్లెలూయా. ఆ శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. కనుక నీవు నమ్ముకున్న దేవుడు చేతకాని వాడు కాదు. నీవు దేన్ని తలపెడితే దేవుడు దానిలో విజయాన్ని ఇస్తాడు. దేవుడు నీకు సమస్తము సమకూరుస్తాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని మారుస్తాడు, నీ బ్రతుకును మారుస్తాడు, నీ భవిష్యత్తును మారుస్తాడు. హల్లెలూయా. కనుక ప్రియులారా, మనం దేవుని యందు విశ్వాసంతో భయభక్తులు కలిగి ఎన్ని శోధనలు కూడా నిన్న చూసినట్టయితే ఇస్తారమ్మా, మరి ఉదయం చర్చికి వెళ్ళగలను వెళ్ళలేని పరిస్థితులు ఉండేది. కానీ దేవుడు ఆమెను వాడుకోవడం లేదా? దేవుడు పాటపాడి దేవుడు ఆమెను మహిమపరిచింది ఉద్యమంగా. హల్లెలూయా. దేవుడు అలా వాడుకుంటాడు. దేవుడు దాని బిడ్డలు మనము, ఆయన బిడ్డలు ఎప్పుడు ఆయన విడిచిపెట్టడు. కనుక మనము కూడా ఆయన ఎప్పుడు విడిచిపెట్టకూడదు, మర్చిపోకూడదు. హల్లెలూయా. మరువను మరువను నీదు ప్రేమ, విడువవు విడువవు నీవు నన్ను. మరువను మరువను నీదు ప్రేమ, విడువవు విడువవు నీవు నన్ను యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. మన దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు కనుక మనము కూడా మరవకూడదు. ఆ చదవండి, పూర్తి చదవం.
శాశ్వతమైన ప్రేమతో
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక
నేను నిన్ను ప్రేమించుతున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తాడు అమ్మ ఇటు వినాల.
శాశ్వత ప్రేమ.
శాశ్వతమైన ప్రేమ. శాశ్వతమైన ప్రేమ అంటే ఏంటి?
చచ్చినంత వరకు.
హల్లెలూయా. జీవితాంతం. సునీత మాట ఉంటుంది కానీ కరెక్ట్గా ఆలకిస్తుంది. అంత అటు చెవి ఇటు వచ్చాడు. హల్లెలూయా. మన జీవితాంతము దేవుని ప్రేమ మర్చిపోదు, మనల్ని విడిచిపెట్టదు. తల్లిదండ్రుల ప్రేమ నీడ వల్ల గతించిపోద్ది, కన్నబిడ్డల ప్రేమ కలలా కరిగిపోద్ది, బంధుమిత్రుల ప్రేమ నూనె ఉన్నంత కాలమే వేగనిస్తుంది. అర్థమవుతుందా? మనకి ఏంటి, మనం సమృద్ధిగా ఉన్నప్పుడు రకరకాల వరుసలు కట్టుకొని వస్తారు. వీళ్ళు మా వాళ్ళు, వాళ్ళు మీ వాళ్ళు అనుకోండి. మనకి ఏటి లేకపోతే ఏ చుట్టాలు దగ్గర వాళ్ళు రారు, దూరపు వాళ్ళు రారు. ఏంటి? కానీ యేసుక్రీస్తు ప్రేమ మన జీవితాంతము మనల్ని కాపాడుతూనే ఉంటుంది, మనల్ని నడిపిస్తుంది, మన జీవితంలో గొప్ప వెలుగుని ఇస్తుంది. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ, అవును కదా? హల్లెలూయా. కనుక ఆయన ప్రేమను మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు, ఆయన మనము మర్చిపోకూడదు. ఆయనకి మనము ప్రాధాన్యత ఇవ్వాలి, ఆయన తర్వాతే సమస్తము. ఈ లోకంలో ఆయన కన్నా దేవుని మనం ఎక్కువగా ప్రేమించకూడదు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ఈ కొద్ది మాట దేవుడు దీవించును గాక. ఆమేన్.